వేదాంత సారోపనిషత్తు ఈ మాట చెప్పి వదిలేయలేదు. ఏంటి? కోరికల కోసం ధ్యానం చేస్తే రాక్షస ప్రవృత్తి, మరి శక్తి పెంచుకోవాలని ధ్యానం చేసే దేవతలుగా ప్రవృత్తి అని ఈ రెండు చెప్తూ ఒకసారి రాక్షసులు అడిగారు. ఈ కథ కూడా అందులో వేదాంత సారోపనిషత్తు. మేము ఎంతో ధ్యానం చేసి ఎన్నో వరాలు పొందుతాం మీ దగ్గర నుంచి, బ్రహ్మదేవుడి దగ్గర నుంచి. కఠోరమైన ధ్యానం చేస్తారు రాక్షసులు. దేవతల కంటే కూడా ఎక్కువ కష్టపడతారు పాపం. చుట్టూరు మంటలు వేసుకుంటారు, ఖండయోగం చేస్తారు, ఎన్నో చేసి కష్టపడి వరాలు పొందుతారు. వాళ్ళ వరాలన్నీ ఎలా ఉంటాయి? ప్రపంచకాన్ని ఏగా ఏ రాక్షసుడు వరం చూడండి, ఆ నెత్తి మీద పడితే ఆడిపోవాలి, లేకపోతే ఇదంతా నాకే వచ్చేయాలి. ప్రతి రాక్షసుడికి తానే గొప్ప, తానే సంపాదించాలి, ఈ సృష్టిలో ఎన్ని అనుభవించేసేయాలి అనే కోరికతోనే ధ్యానం చేస్తారు వాళ్ళు. కానీ దేవతలు కోరికతో చేయరు, శక్తిని పెంచుకోవడానికి చేస్తారు వాళ్ళు. అప్పుడు రాక్షసులు అడిగారట బ్రహ్మదేవుడు, మాకు వరాలు ఇస్తారు, మీరు దేవతల వైపు ఎందుకు ఉంటున్నారు అని. మీకు ఎంత పక్షపాతం, వరాలు ఇస్తున్నారు కానీ ఇద్దరికి యుద్ధం వస్తే వాళ్ళు రాక్షసుల వైపు ఉండకుండా దేవతల వైపు ఉంటారు, ఎందుకు, కారణం ఏంటి? అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడట, రేపు ఒక విందిస్తాను, మీరిద్దరూ రండి, మేము ఎందుకు వాళ్ళ వైపు ఉంటామో మీకు అర్థమవుతుంది అని. బ్రహ్మదేవుడి విందు అద్భుతంగా ఉంటారు. అప్పుడు ఇద్దరు వచ్చారట, రెండు లైన్లో కూర్చున్నారట. బ్రహ్మదేవుడు అప్పుడు కండిషన్ పెట్టాడట, అందరూ శుభ్రంగా భోంచేయండి, కానీ చేతులు ఇలా ఫోల్డ్ అవ్వకూడదు. చేతి అంటే ఇలా రావాలి కదా, ఇక్కడ ఫోల్డ్ అవుతుంది కదా, అలా ఫోల్డ్ అవ్వకుండా తినాలి. తినేయండి, ఎంత కావాలంటే అంత, ఎన్ని ఇడ్లీ కావాలంటే అన్ని వస్తాయి, ఎన్ని బొబ్బట్లు కావాలంటే అన్ని వస్తాయి, కానీ తినేటప్పుడు చేయి ఫోల్డ్ అవ్వకూడదు. కండిషన్ ఉంటే ఎలాగా? దేవతలు అనుకుంటారట, మేం తినకపోయినా ఇలా పక్కవాడికి పెట్టచ్చు కదా, నా పొట్ట నిండకపోయినా పోనీ పక్కవాడికైనా పెడదామని ఒకళ్ళ నోట్లో ఒకళ్ళు, ఒకళ్ళ నోట్లో ఒకళ్ళు పెట్టుకుని మొత్తం కడుపు నింపుకున్నారు. అందరి కడుపు నిండింది. రాక్షసులకు ఒళ్ళు ఎక్కువ బుర్ర తక్కువ, మనలాగా మాంసం తింటాం కదా, కొంచెం తక్కువ ఉంటుంది మేధస్సు, ఎందుకంటే మందమైపోద్ది, ఒళ్ళు మందమైపోద్ది, ఇది మందమైపోద్ది, ఏది ఓ పట్టాను బుర్రకెక్కి సావు. అందుకని ఏం చేస్తారు, ఆహా తినమన్నారు, నోరు ఊరుతుందని నాలుగుతో నాకడం మొదలు పెట్టారు. మరి కుక్క మూతి ఆవు మూతిలా సూదిగా ఉంటే తినేయగలరు, మరి తింటున్నదంతా ముక్కులోకి కళ్ళలోకి వెళ్ళి మంట పట్టుకుని కడుపు నిండా తినలేకపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పాడు, చూసారా నేను తినకపోయినా పక్కవాడి కడుపు నిండాలనుకునే దేవతల ఆలోచన ఎలా ఉంది? కష్టపడైనా నేనే తినేయాలనుకునే మీ ఆలోచన ఎలా ఉంది? పక్కవాడికి ఇచ్చేవాడి పక్కన మేముంటాం, త్యాగబుద్ధిలో మేముంటాం, ప్రేమతత్వంలో నేనుంటా. ఈ రెండు ఉన్నవాడే దైవంగా ఎదగలడు. ఎందుకు ధ్యానశక్తి కావాలి? ధ్యానం ఎందుకు? ఉపనిషత్తు ఒకటే చెప్పింది, భగవంతుణ్ణి చేరుకునే మార్గం ధ్యానం. మరి దాన్ని తీసుకెళ్ళి ఇంకా అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. ఏ పూర్వజన్మ పుణ్యమో ధ్యానం దగ్గరికి వచ్చాం. అక్కడికి భగవద్గీతలో చెప్పాడు, నాకు ధ్యానులే ఇష్టలు అని.